ఖమ్మంలోని ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద మున్నేటిలో బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. మృతురాలు ఇటుక బట్టీల్లో పనిచేయడానికి ఒరిస్సా నుంచి వచ్చిన కూలీగా గుర్తించారు. మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. జమామిని మృతిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
मामी का जमामनी भाई, उसका नाम जमामनी, मामी नहीं होता।
बच्ची वहाँ गाड़ी में है।
गाड़ी में चलिए, फोन करा।
गाड़ी।
రోజు ఉదయం మనకు అందాజ nine thirty ten o'clock మనకు ఒక ఉమెన్ అన్నోన్ డెడ్ బాడీ ఇలా వాటర్లో మున్నేరులో ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర పడి ఉన్నదని మనకు సమాచారం వచ్చి మేము మా సిబ్బందితో కలిసి వచ్చి వెతకగా ఆమెను బయటికి తీసి చూస్తే ఆ లేడీ సెవెంటీన్ ఇయర్స్ అన్నారు, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి లేడీ. వాళ్ళు పక్క పొంట ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఫాదర్ దౌత్యాని అని, ఆ అమ్మాయి పేరు జామమణి అని తెలిసింది. వీళ్ళంతా ఒరిస్సా నుంచి ఇక్కడ పక్కనే ఉన్న ఇటుక బట్టీలో హండ్రెడ్ మీటర్స్ దూరం ఉన్న దానిలో పని చేయడానికి వచ్చింది. నైట్ వీళ్ళ పేరెంట్స్తోని కలిసి తిని పండుకున్నది ఈమె. లెవెన్ ఓ క్లాక్ కనబడతలేదని వాళ్ళు బస్ స్టాండ్ అది అని వెతికింది. మార్నింగ్ చూస్తే మీదికెళ్ళి దునికి పడిపోయినట్లు ఇంజురీస్ కాళ్ళు విరిగి అవి ఉన్నాయి. ఇంకేదైనా ఉంటే మనం డీటెయిల్ ఎంక్వైరీ తర్వాత పూర్తి వివరాలు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
Thank you sir.